శ్రేయ కమల్ని తిడుతూ ఉంటుంది. మామయ్య గారు ఆవేశంలో చేసిన పనికి నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన మీద కంప్లైంట్ ఇవ్వడం నాకు ఏమాత్రం నచ్చలేదు కమల్. మనం ఇంట్లో కూర్చుని మాట్లాడుకుంటే సమస్య పరిష్కారం అయ్యేది కదా, ఇది చాలా అన్యాయం. ఎక్కడైనా కన్న కొడుకులు కన్న తండ్రి మీద కంప్లైంట్ ఇస్తారా అని అంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ కూడా కమల్ని తిడుతూ ఉంటాడు. కొంచెమైనా ఆలోచించవలసిన అవసరం లేదా, నీకేదనిపిస్తే అది చేసేయడమేనా అంటూ ఉంటాడు. ఇక కమల్ అయితే ఇదే ప్రశ్న మీరు నాన్న అడగచ్చు కదా, తను చేసిందేమైనా కరెక్ట్గా చేశారా అని అంటుంటాడు. ఇక అక్షయ్ అయితే నువ్వు చేసిందే కరెక్టు అన్నట్టుగా మాట్లాడుతున్నావేంట్రా, నాన్న తను తప్పు చేశాడు అని ఫీల్ అవుతున్నాడు, ఆ విషయం తెలుసా నీకు అని అంటుంటే ఇక కమల్ అయితే తప్పు చేశానని ఫీల్ అయితే తప్పు కరెక్ట్ అయిపోతుంది అన్నయ్య అని తను అడుగుతూ ఉంటాడు. ఇక పార్వతి కూడా కమల్ని తిడుతూ ఉంటుంది. అమాయకుడివి తింగరోడు అనుకుంటే కన్న తండ్రి మీద కంప్లైంట్ ఇస్తావా, కాస్తైనా బుద్ధుందా అని తిడుతూ ఉంటుంది. ఇక వెంటనే పల్లవి, ఇదంతా కమల్ బాబుకి పుట్టిన బుద్ధి కాదత్తయ్య, వాళ్ళ వదిన ఏం చెప్తే అది వీళ్ళు చేస్తారు కదా, అవని అక్కే కమల్ బావ చేత కంప్లైంట్ ఇప్పించుంటుంది అని అంటూ ఉంటుంది. ఇక ఆ మాటతో కమల్కి ఒక్కసారిగా కోపం వస్తుంది. ఇక గట్టిగా పల్లవిని నోరు మూస్తావా నువ్వు అని అరుస్తూ ఉంటాడు. మీ అందరి దృష్టిలో నేను అమాయకుణ్ణి తింగరోనే కావచ్చు, కానీ ఏది మంచో ఏది చెడో ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోలేనంత పాలు తాగే పసివాణ్ణి కాదు అని అరుస్తూ ఉంటాడు. నేను పల్లవిని కొట్టినప్పుడు కడుపుతో ఉన్న ఆడపిల్లని కొడతావా అని అమ్మ నన్ను కొట్టింది. కడుపుతో ఉన్న పెళ్ళాన్ని నేను కొట్టితే తప్పు అయినప్పుడు కడుపుతో ఉన్న నా చెల్లెల్ని నాన్న చంపాలనుకోవడం తప్పు కదా. దేవుడు కాపాడాడు కాబట్టి వదిన బ్రతికింది, అదే చనిపోయింటే ఇప్పుడు నేను చేసిన తప్పన్న వాళ్ళంతా పోయిన వదిన ప్రాణాలు తీసుకురాగలరా చెప్పండి, ఒక్కరైనా సమాధానం చెప్పండి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక ఆ మాటతో కమల్ వాళ్ళ నాన్నమ్మకు ఒక్కసారిగా కోపం వస్తుంది. ఇక నేరుగా సీరియస్గా తన దగ్గరికి వెళ్ళి ఏంట్రా చెప్పేది అని తన చెంప మీద కొడుతూ ఉంటుంది. ఇక అదంతా చూస్తూ ఉన్న పల్లవి అయితే ఈ తింగరోడికి మాటలతో సమాధానం చెప్తే అర్థం కాదు, చెప్పాల్సిన పద్ధతిలోనే ముసలిది చెప్పింది, నేను చేయాల్సిన పని ఈ ముసలిది చేస్తుంది అని సంతోషపడుతూ ఉంటుంది. ఇక కమల్ వాళ్ళ నానమ్మ భానుమతి అయితే కమల్ని కొడుతూనే ఉంటుంది. ఎంత ధైర్యం రా నీకు, నా కొడుకు మీద కంప్లైంట్ ఇస్తావా, తను నీకు నాన్న అయితే మీ నాన్నకి తల్లిండ్రా నేను, తను పుట్టినప్పటి నుంచి నేను ఒక మాట అనింది లేదు, ఒక దెబ్బ కొట్టింది లేదు, అలాంటి నా కొడుకు మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తావా అని తనని కొడుతూనే ఉంటుంది. ఇక అక్షయ్ శ్రీకర్ అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళ నానమ్మను ఆపుతూ ఉంటారు. అంత ఆలోచన ఉండేవాడైతే ఈ పని చేసేవాడే కాదు, ఆగు నానమ్మ అని ఆపుతూ ఉంటారు. వీడు నా కొడుకు మీద కంప్లైంట్ ఇస్తాడా అని కొడుతూ ఉంటుంది. అక్షయ్ అయితే ఆగు నానమ్మ అంటుంటే ఏంట్రా ఆగేది, నువ్వైనా నీ తమ్ముళ్ళైనా నా మనవరాళ్ళైనా ఆఖరికి నా కోడలైనా నా కొడుకు తర్వాతే, గుర్తు పెట్టుకోండి. నా కొడుక్కి మర్యాద గౌరవం ఇవ్వని వాళ్ళు ఈ ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, వెళ్ళిపోరా ఇంట్లో నుంచి వెళ్ళిపో అని కమల్ని వెళ్ళగొడుతూ ఉంటుంది. ఇక పల్లవి అయితే మాట్లాడకపోతే బాగుండదు అనుకుంటూ ఏంటమ్మమ్మ నువ్వు నా భర్తని ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఇక భానుమతి అయితే చెప్పాను కదా నా కొడుకు తర్వాత ఎవరైనా, నీకంతగా నీ భర్త కావాలంటే నువ్వు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపో అని అంటూ కమల్ని చొక్కా పట్టుకుని లాక్కొని గేటు వైపు వెళ్తూ ఉంటుంది. ఇక ఇంతలో రాజేంద్ర ప్రసాద్ ఆగమ్మా అని అరుస్తూ ఉంటాడు. ఇక ఆ మాటతో భానుమతి అక్కడే ఆగుతుంది.
ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే, నేను ఆవేశంలో చేసిన తప్పునే నువ్వు చేస్తున్నావమ్మా, కమల్ని వదిలేసి. నా పెద్ద కోడలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, నా చిన్న కూతురు మనల్ని కాదనుకొని వెళ్ళిపోయింది. ఇప్పుడు కొడుకు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతే జనం మనల్ని మానవత్వం లేని మనుషులు అనుకుంటారు. ఇప్పటికే మనం తెలుసో తెలియకో చాలా తప్పులు చేశాం, మళ్ళీ అలాంటి తప్పు చేయొద్దమ్మా, దయచేసి ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయ్ అని రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ అమ్మతో చెప్తూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.